Hi friends, welcome back to Katta A Y S K videos. మనమైతే ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్, శారీస్ తీసుకుందామని. శ్రావణ శుక్రవారం మూడోదైతే చేద్దాం అనుకుంటున్నాను.
అక్కడే ఉండు.
అందుకనే అమ్మవారికి ఒక చీర తీసుకుందాము అని చెప్పేసి అని వెళ్ళాను. అదైతే శారీస్ చూస్తున్నాను పైన వేసుకొని. వెయ్యి రూపాయలకి అంటే రెండు వేలకి రెండు, పదహారు వందలకి రెండు అట్లాగైతే ఉన్నాయి. ఈ చీర వచ్చేసి పదిహేడు వందల రూపాయలు అన్నమాట, వర్క్ది ఫ్యాన్సీ శారీ.
వీడియోలో వేరే కలర్ పడుతుంది.
బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్, రీజనబుల్ కాస్ట్గానే ఇచ్చారు.
ఈ లైటింగ్ కి మీకు ఫొటోస్ లో వేరే కలర్
శ్రావణ మాసంలోనే ఆఫర్లు బాగా పెడతారు సౌత్ ఇండియాలో.
ఆ వేరే కలర్ వస్తుంది.
అంటే నేను ప్రమోషన్ ఏం చేయట్లేదులే కానీ నాకు నచ్చిందైతే నేను చెప్తున్నాను.
నా వీడియోకి నేను
ఇట్లాగా శారీస్, వర్క్ శారీస్ అన్నీ చూశాను, నాకు అంతగా ఏం నచ్చలేదు.
ఐటమ్ తీసి ఏమ్మా ఐటమ్ తీసి మెలకుండా ఉంది ఉప్పులో మరి పది వేలు కూడా కింద పోతా.
ఇవన్నీ పదిహేను వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు అట్లాగా. మీకేమైనా
జంబో అను ఈ అనుకుంటున్నా.
యూజ్ యూజ్ అయిద్దామని చెప్పేసి అని వీడియో
నేను చూస్తా, నేను తీసాను, నేను చెప్తా.
వీడియో యూట్యూబ్ లో
తీస్తున్నాను అనమాట.
యూట్యూబ్లో
పెట్టడానికి.
శారీస్ చాలా బాగున్నాయి, వర్క్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకైతే చాలా బాగుంటాయి అన్నమాట.
ఫ్యాన్సీయే కానీ దీని పేరు ఏదన్నా ఉంటది కదా.
ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందలు ఫ్యాన్సీ శారీ.
జార్జెట్
మెత్తగా బాగానే ఉంది, స్మూత్గానే ఉంది శారీ కూడాను.
ఇటువంటి వాటిని చూద్దామా?
కానీ దాని మీద నాకైతే ఇంట్రెస్ట్ లేదనమాట.
రెండు వేల ఐదు వందలు అంటే చీర ఏడు ఏడు వందలు
ఇది వచ్చేసి ఇమిటేషన్ పట్టు, రెండు వేల ఐదు వందల రూపాయలు.
నాలుగు వేలు రెండు వేల ఏడు వందలు కావాలి.
ఎంతో నాలుగు వేలు ఎంతో చెప్పారు, రెండు వేల ఐదు వందలకు ఆఫర్ అంటది.
మంచి కలెక్షన్.
నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలు ఆఫర్లో మనకి మూడు వేల ఏడు వందలు పెట్టి ఒక చీర తీసుకుంటే ముప్పై ఏడు రూపాయలు కడితే ఇంకో చీర ఫ్రీ అనమాట. నేను లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారానికి ఇదే శారీ ఇదే క్వాలిటీ తీసుకున్నాను, మూడు వేల ఏడు వందలు కట్టే తీసుకున్నాను. ఇప్పుడు మాత్రం అదనంగా ఇంకో శారీ ముప్పై ఏడు రూపాయలకి ఇస్తున్నారంటే రీజనబుల్లే కదా ఫ్రెండ్స్. మీకైతే ఇది బాగా యూజ్ అయ్యిద్ది.
డిజిటల్ ప్రింట్, పట్టు మీద డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ పట్టు చీర మీద వస్తాయి అన్నమాట. మూడు వేల ఏడు వందల రూపాయలు ఒక చీర కొంటే ముప్పై ఏడు రూపాయలు ఒక చీర అనమాట.
ఇంకా బాగుంది.
తీసుకోండి ఫ్రెండ్స్, కొత్త స్టాక్ వచ్చింది. కొత్త స్టాకు మూటప్పు తీసి మాకు ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. నచ్చినవి అయితే తీసి పక్కన పెట్టుకున్నాము.
బ్లాక్ వచ్చింది. అవును,
బాగుంటాయి శారీస్ కట్టే గుందికి కూడాను మనకి
దీనికి స్పెషల్ ఏంటి తెలుసా?
ఆ,
పళ్ళు మ్యాచింగ్
అఫీషియల్ లుక్ వస్తుంది. నేను లాస్ట్ ఇయర్ కట్టాను కదా శారీ
ఆహా, ఆవులు
బాగుంటుంది.
వ్రతం చేసేటప్పుడు,
వచ్చినాయి.
డిఫరెంట్
చాలా బాగుంటుంది. తేలికపాటి వర్క్ చేయించుకొని బ్లౌజ్కి బాగుంటుంది.
ఇది మీకు ఓకేనా?
ఆ మూడు చీరలు అయితే తీసుకున్నాను. బ్లూ కలర్ చీర నేను ఒకటి తీసుకున్నాను, గ్రీన్ కలర్ చీర అయితే ఒకటి తీసుకున్నాను.
మామయ్య కింద పడతాడు.
ఫ్రెండ్స్, మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Please like, share, subscribe చేయండి. అదిగోండి, నేను తీసుకున్న మూడు చీరలు చూపిస్తున్నారు. ఈ బ్లూ కలర్ చీర ఒకటి తీసుకున్నాను,
కొంచెం
ఏంటి స్పెషల్?
దాంట్లో గ్రీన్ కలర్ చీర ఒకటి తీసుకున్నాను. ఈ చీర మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. అది బ్లౌజ్, బ్లౌజ్ కూడా డిజైనర్
డిజైన్
మీరు కొత్తదానికి వచ్చింది.
వచ్చింది. మనకు వర్క్ అయితే అవసరం లేదు బ్లౌజ్కి.
ఇది కూడా ఎప్పుడు తీసాను.
ఈ కలర్ లేదని చెప్పేసి అని ఈసారి నేనైతే ఈ కలర్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను. ఫ్రెండ్స్, మీరు మాత్రము సబ్స్క్రైబు, లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.
మోతీ.
ఇది మామూలుగా ఏదో వెరైటీగా ఉందని చెప్పి చూపిస్తున్నారనమాట. ఈ శారీ అయితే నేను చూడలేదు, బాగాలేదు, నాకు నచ్చలేదని చెప్పేసి అని.
బిజీగా ఉన్నాను.